నమస్తే ఫ్రెండ్స్, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి ఈవినింగ్ టీ తాగుకుంటూ వేడి వేడిగా ఒక స్నాక్స్ రెసిపీని మీకు షేర్ చేయబోతున్నా. అదేనండి, కరకరలాడే స్వీట్ కార్న్ గట్టి పకోడీని అయితే చూపించబోతున్నాను. మనం నార్మల్గా ఎప్పుడు ఆనియన్ పకోడీయే చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి నేను చూపించిన స్టైల్లో ఈ sweet corn pakodi ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ కావాలంటే అంత బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ ఒక స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకిని తీసుకున్నాను. ఆల్రెడీ నేను గింజలు ముందే ఒలిచి పెట్టుకున్నాను ఈ బౌల్లో. ఈ బౌల్లో కల్లా ఇంకొక చిన్న బౌల్లో ఫుల్ వరకు గింజల్ని కొన్ని పక్కన పెట్టేసుకున్నాను. మిగతా స్వీట్ కార్న్ గింజల్ని మిక్సీలో వేసేసుకొని ఇలా ఒక్క చుట్టు తిప్పాలి. స్వీట్ కార్న్ లాతగా ఉంటాయి కాబట్టి ఒక చుట్టూ తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. పక్కకు తీసుకున్న స్వీట్ కార్న్ గింజలు ఇందులో వేసేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే వన్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిమిన కొత్తిమీర, కరివేపాకు. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. Half tea spoon chilli powder వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ పకోడీ అనేది ఇంకా డబల్ క్రిస్పీగా ఉంటుంది అన్నట్టు. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యపిండి అయినా వేసుకోండి, కానీ బియ్యపిండి కంటే కార్న్ఫ్లోర్ అనేది ఇంకా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యపిండి కూడా వేసేసుకోండి. ఇక్కడ ఒక ఫుల్ కప్ వరకు శనగపిండి వేసేసుకొని వాటర్ అసలే పోయకుండా మనం చక్కగా పిండి కలిసే విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో ఆనియన్లో వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మనం పట్టుకున్న పేస్ట్ కూడా తడిగా ఉంటుంది కాబట్టి మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఆడ ఆనియన్స్లో వాటర్ వలన అండ్ పట్టుకున్న పేస్ట్ తోటే పిండి మిశ్రమం అంతా కలిసిపోతుంది. కాబట్టి వాటర్ పోయకుండా ఇలా గట్టి పకోడీలా కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం పిండి పడతనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు, మనకు ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇలా కలిపి పిండి బ్యాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం చక్కగా అన్నీ ఒకే సైజులో మనం బజ్జీలాగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే వాటిని రివర్స్లో వేయరాదు, ఎందుకంటే అతుక్కపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటిని రివర్స్లో వేయాలి. మనం వెంటనే కలపడం వల్ల స్వీట్ కార్న్ అనేది బయటికి ఊడిపోతాయి అన్నట్టు. మళ్ళీ మంటని మనం వేడి ఉన్నప్పుడు పకోడీ వేయాలి, ఆ తర్వాత సిమ్లో పెట్టాలి. మనం అక్కడనే నిల్చోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకే చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం మంచి స్టెయినర్లో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇవి నేను బ్రౌన్ కలర్ వచ్చినాయి ముందు వేసాను, ఇవి కొంచెం వైట్ కలర్ ఉన్నాయి కదా, నేను మళ్ళీ వేసాను. ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టెయినర్లో వేసేసుకుంటే మిగతా ఎక్స్ట్రా ఆయిల్ అనేది కింద పడిపోతుంది. ఇలా తీసేసుకొని డైరెక్ట్ పేపర్లో వేసుకోవాలి, డైరెక్ట్గా ప్లేట్లో వేసుకోవద్దు. పేపర్లో వేసుకోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ అంతా పీల్చేసుకుంటుంది.
మిగతా పిండి బ్యాటర్ అంతా ఇదే విధంగా మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న బజ్జీలాగా వేసేసుకొని ఐదు నిమిషాల తర్వాతనే వాటిని రివర్స్లో వేసుకోవాలి. వెంటనే మనం రివర్స్లో వేస్తే స్వీట్ కార్న్ అనేది అందులో ఊడిపోతుంది. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ ఆయిల్లో పటాపటమని పేలుతూ ఉంటాయి కాబట్టి కొంచెం మనం దూరంగా నిల్చోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాతనే మనం ఆయిల్లో నుండి ఇట్లా బయటకు తీసేయాలి. చూడండి, ఎంతో టేస్టీగా కరకరలాడే స్వీట్ కార్న్ గట్టి పకోడీ రెడీ. ఇందులో కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇంకా క్రిస్పీగా ఉంటాయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, బయట నుంచి కొనాల్సిన అవసరం ఏమి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మనకు ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అయితే రెడీ. నార్మల్గా ఉల్లి పకోడీ కంటే ఈ sweet corn pakoda చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. నా ఓల్డ్ ప్రీవియస్ వీడియోస్ మొత్తం చూసేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది, ఛానల్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. అలాగే మీరు తప్పకుండా ఈ పకోడీని ట్రై చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.